హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి మే నెల జీతాలు పెన్షన్లపై అయోమయ పరిస్థితి. గతంలో ఎప్పుడూ ఎలా జరగలేదండి. పే స్లిప్స్ జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు రామ రావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల మే నెల జీతాలు పెన్షన్లు బిల్లుల విషయానికి వస్తే గతంలో ఎప్పుడు ఇలా లేదు. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తేదీ వస్తే బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిలో కానీ ఆర్బీఐ కుబేర్లో అయినా ఉండేవి. ఎందుకంటే ప్రతి నెల కూడా పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు బిల్లులు సబ్మిట్ చేయడానికి అవకాశం కల్పిస్తారండి. అయితే ఈ నెల మాత్రము బిల్లులు సబ్మిట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఒక్క బిల్లు కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోకి వచ్చినట్లుగా మనకి ఎక్కడ అప్డేట్ అయితే లేదు. ఈ నెల బిల్లులు స్టేటస్లన్నీ చెక్ చేస్తుంటే మోస్ట్ ఆఫ్ the bills అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉండిపోయాయండి. ఒక్క బిల్లు కూడా మనం చెక్ చేసిన బిల్లు మాత్రం గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే రాలేదు. సో ఖచ్చితంగా ఈ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి కాస్త డిలే అయ్యే అవకాశం ఉన్నట్లు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. బిల్లుల కదలికలో ప్రస్తుతానికైతే ఎటువంటి మార్పు లేదు, వేగం అసలే లేదు. ఈరోజు సాయంత్రానికి ఏవైనా కొన్ని బిల్లులు గ్రీన్ ఛానల్లోకి వస్తే ఆ గ్రీన్ ఛానల్లోకి వచ్చిన బిల్లులకు రెండు మూడు రోజుల్లో జీతాలు జమ అయితే అవుతాయి. ఎందుకంటే రేపు సండే బ్యాంక్స్ హాలిడే కాబట్టి ప్రాసెస్ నడవదు. సో కాబట్టి సోమవారం లేదా మంగళవారం నాటికి జీతాలు కాస్త జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే మరింత ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంది. పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. పెన్షనర్ల పే స్లిప్స్లో మాత్రం కొన్ని మార్పులు అయితే వచ్చాయి. ఎవరైతే పెన్షనర్లకి సంబంధించి ట్యాక్స్ కడుతున్నారో అటు వారందరికీ కూడా పే స్లిప్స్లో అడ్వాన్స్ ట్యాక్స్ను డిడక్షన్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా పెన్షనర్లు తమ యొక్క పే స్లిప్స్లో ఈ మార్పును గమనించవలసిందిగా మన ఛానల్ తరపున కోరుచున్నాం. సో కాబట్టి ప్రస్తుతానికి బిల్లుల ప్రాసెస్ అయితే మందకొడిగా ఉందండి. సో ఎలక్షన్ ఎఫెక్ట్ కావచ్చు, లేకపోతే ఈసీ పరిధిలో కావచ్చు కాబట్టి సో డిలే అవుతున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ వచ్చే నెల నుంచి జీతాలు పెన్షన్లకి సంబంధించి మూమెంట్ అయితే స్పీడప్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం ఇప్పుడు వరకు. For more update subscribe to our channel. Thank you friends, have a nice day.